ఇక Makara Rassi వారి ఫలితాలని పరిశీలిస్తే గురుడు పంచమంలో ఉండడమే కాక కుజ స్తంభన కూడా ఉంది కాబట్టి ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు స్వచ్ఛంగా భూమిని కానీ గృహాన్ని కానీ నిశ్చయంగా కొనుక్కునే అవకాశం బాగా కనిపిస్తోంది. శ్రవణ నక్షత్ర జాతకులు ఇంతకు ముందు ఏ వ్యాపారాన్ని ఆపేశారో ఆ వ్యాపారాన్ని పునఃప్రారంభించి కొనసాగించే అవకాశం బాగా అనిపిస్తోంది. ఇక ధనిష్ట నక్షత్ర జాతకులు తాము ఎప్పుడో దాచుకున్నటువంటి సొమ్ము ఎక్కువ సొమ్ము రూపంలో వస్తుంది కాబట్టి దీన్ని ఎక్కడైనా మరో చోట పెట్టుబడి పెట్టుకోవడం చాలా ఉత్తమం. మొత్తం మీద ఈ రాశి వారిని పరిశీలించి చూస్తే ఈ వారం చాలా అనుకూలంగా ఈ రాశి వారికి కనిపిస్తోంది. దైవపరంగా అయితే లలితా సహస్రనామ పఠనం చాలా చాలా మంచిది. ఇక దానపరంగా అయినట్లయితే దేవాలయానికి ఒక నెలకి సరిపడా ఆవునేతిని ఆ అఖండంలో వేసేందుకు ఇయ్యడం మరింత మంచిది. ముఖ్యంగా ఈ రాశివారు ఈ వారంలో పెట్టుబడికి సంబంధించిన కీలక నిర్ణయాన్ని తీసుకోవడం చాలా మంచిది.